నువ్వు నమ్ముతావా నేను సంతోషంగా ఉంటా కొత్త ఫోన్ కొన్నప్పుడు, కొత్త కార్ కొన్నప్పుడు, కొత్త ఇల్లు లేదా కొత్త బట్టలు? మనం ఎప్పుడు ఇది నమ్ముతాం, నేను సంతోషంగా ఉంటా ఇది కొన్నప్పుడు, ఇది నాకు సంతోషం ఇస్తుందని. అంటే కొత్త కారు, కొత్త ఫోను, కొత్త ఇల్లు మనకు సంతోషం ఇస్తుందని. ఒక్కసారి ఆగి చెక్ చేసుకోండి. ఇప్పుడు చాలామంది చేతిలో ఫోన్ ఉంటుంది. ఆ ఫోన్ని చూసి మిమ్మల్ని ప్రశ్నించుకోండి, ఇది నాకు సంతోషాన్ని ఇస్తుందా? నేను సోఫాలో కూర్చొని ఉన్నా, నువ్వు ఖరీదైన చైర్లో కూర్చొని ఉన్నావు, ఇది నీకు సంతోషాన్ని ఇస్తుందా? పాజ్ చేసి ఒకసారి ఆలోచించండి. ఇది నీకు సంతోషాన్ని ఇస్తుందా లేక కంఫర్ట్ని ఇస్తుందా? ఆ రెండిటికి చాలా తేడా ఉంది. అదే చైర్లో కూర్చొని ఉన్నావు, అదే ఫోన్ని పట్టుకుని ఉన్నావు. ఇప్పుడు నీకు ఒక మెసేజ్ వచ్చిందంటే ఆ మెసేజ్ నిన్ను సంతోషం నుంచి బాధకు, బాధ నుంచి కోపంకి, కోపం నుంచి నిరాశకి, నిరాశ నుంచి విసుగుకి, చాలా చాలా అంటే స్పెక్ట్రమ్ ఆఫ్ ఎమోషన్స్. అదే చైర్, అదే ఇల్లు, అదే ఫోన్, అదే కార్, ఎందుకు అవి నీకు సంతోషాన్ని ఇవ్వలేదు? ఎందుకంటే అవి సంతోషాన్ని ఇవ్వటానికి తయారు చేయలేదు. వస్తువులు మనకు ఫిజికల్ కంఫర్ట్ని ఇస్తుంది, సంతోషం అనేది ఎమోషనల్ కంఫర్ట్. సంతోషం మన దగ్గర ఉన్న దానిలో ఉండదు, ఎలా ఆలోచిస్తున్నాం అన్న దానిలో ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు ఇక్కడ కూర్చొని ఉన్నావు, నీ ఎదురుగా ఒక గోడ ఉంది. ఇక్కడ నుంచి ఆ గోడని చేరుకోవడం నీ గోల్. నువ్వు మొదలు పెడతావు ఆ గోడని చేరుకోవడానికి. నువ్వేమనుకుంటావు? నేను ఆ గోడని చేరుకున్నాక సంతోషంగా ఉంటా అని అనుకుంటావు. అంటే ఆ గోడని చేరుకునేటప్పుడు నీకు కోపం రావచ్చు, అలసిపోవచ్చు, స్ట్రెస్గా ఫీల్ అవ్వచ్చు, ఇంకా ఎవరైనా ఆ దారిలో ఉంటే నీకు ఆటంకం అని వారిని ఎదుర్కొంటావు. ఇంకా యాంగ్జైటీ, భయం ఇవన్నీ వస్తాయి. నేను నమ్ముతా ఇవన్నీ సహజంగా వస్తాయి ఆ గోడని చేరుకునేటప్పుడు. సంతోషం అంటే గోడని చేరుకున్నాకే అని. ఒకసారి నిన్ను చూసుకో. నడచడం వల్ల స్ట్రెస్, యాంగ్జైటీ, భయం, డౌట్, జెలస్, ఇంకా నాకంటే ముందు ఇంకెవరైనా వెళ్ళిపోతారేమో అని, ఇవన్నీ ఎదుర్కొన్న తర్వాత నువ్వు గోడని చేరుతావు. అంటే నీ గోల్ని రీచ్ అయ్యావు. ఇప్పుడు నీ ఎమోషన్ ఏంటి? ఆల్రెడీ నువ్వు చాలా అలసిపోయావు. నువ్వు నిజంగా సంతోషంగా ఉన్నావా ఆ గోడని చేరుకున్నాక? లేదా నేను నా సంతోషాన్ని అంతా డ్రైన్ చేసేసా నడుస్తున్నప్పుడు? సంతోషం అనేది నువ్వు నడిచే దారిలో ఉంది, దాటిన తర్వాత ఉన్న గోడలో కాదు.
నేను సంతోషంగా ఉన్నా, ఇది సహజంగా ఉంది చూడటానికి. నేను కోపంగా ఉన్నా ఎందుకంటే అతడేదో చేశాడు. నేను అప్సెట్గా ఉన్నా ఎందుకంటే నేను అనుకున్నది జరగలేదు. ఎప్పుడూ ఈ పదాల్ని వాడుతాం, ఇదే నమ్ముతాం, ఇదే చెప్తాం. మనం ఏది ఫీల్ అవుతామో అదే ఆలోచిస్తాం. నేను కోపంగా ఉన్నా లేదా అప్సెట్గా ఉన్నా ఎందుకంటే బయట ఏదో జరిగింది. దీని అర్థం నేను సంతోషంగా ఉంటా బయట మారినప్పుడు. ఇది నా ఫీలింగ్ మరియు నా థాట్స్. నా సంతోషం మొత్తం పరిస్థితులు మరియు మనుషుల మీద ఆధారపడి ఉంది. రేపు నీకు కోపం రావచ్చు, ఇరిటేట్ అవ్వచ్చు, ఓకే. కానీ నేను కోపంగా ఉన్నా ఎందుకంటే అని కాకుండా నేను కోపంగా ఉన్నా because I create it. ఇది నీకు శక్తిని ఇస్తుంది. ఇంకోసారి నేను క్రియేట్ చేసుకోను. నేను బాధని తెచ్చుకున్నా. ఎంత సమయం పడుతుంది మానటానికి? ఇది నా చాయిస్. అంతా నీ చేతిలో ఉంది. స్టిమ్యులస్ బయట నుంచి, మనుషులు బయట నుంచి, పరిస్థితులు బయట నుంచి. కానీ రెస్పాన్స్ నా లోపల నుంచే వస్తుంది. స్టిమ్యులస్ మరియు రెస్పాన్స్ మధ్య నీకు స్వేచ్ఛ ఉంది ఎలా రెస్పాండ్ అవ్వాలని. మొదలుపెట్టు ఎంచుకోవడం. ఎప్పుడూ సంతోషంగా ఉండు.